నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
హరహర మహాదేవ.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి వారికి వాస్తవానికి కూడా ఇక ఏదో మంచి జరుగుతుంది అనేటువంటి భావన కానీ, లేదా వీరి యొక్క ఈ మొండి వైఖరి ఏదైతే ఉందో దాన్ని కొంత తక్కువ చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళే అనేటువంటి విధంగా కానీ, సీక్రెట్ మైండ్ సెట్, ఎప్పుడు ఏది అడిగినా సరైనటువంటి సమాధానం అనేటువంటిది ఉండదు వీరి దగ్గర. ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది వీరిపై వీరికే ఉండదు. సో మరి గత గత రెండు మూడు సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు మరి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వీరికి పంచగ్రహ స్థానం, పంచగ్రహ స్థానములో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అంటే ఐదో భావం. ఐదో భావం అంటే ఇది ఎంతో ఉన్నతానికి తీసుకువెళ్ళేటువంటి స్థానం, అది లక్ష్మీ స్థానం. సో ఎవరైతే ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వివాదాలు, ఇతర లీగల్ సమస్యల నుండి మంచి నిపుణులతో, నిపుణుల పర్యవేక్షణతో మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. తద్వారా ప్రయోజనాలు దక్కించుకోగలుగుతున్నారు. ప్రభుత్వపరమైనటువంటి లీజులు, లైసెన్సులు, టెండర్లు కలిసి వస్తున్నాయి. గోమతి చక్రాలతో లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంతమంది ముఖ పరిచయస్తుల ద్వారా కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతున్నారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంగీతం నేర్చుకోవాలన్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో అది మరింతగా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఇప్పటికే ఉన్న షాపుల్లో క్రయ విక్రయాలు కొంత డౌన్ఫాల్గా జరగడము ఆలోచింపజేస్తూ ఉంది. మీరు ఎంతగానో శ్రమించి కష్టపడి ఫలితాలను సాధించుకునేటువంటి సమాధానం వస్తూ ఉంది. చేతికి తప్పకుండా ఒక కంకణాన్ని ధరించడం వల్ల లక్ష్మీ కంకణం కానీ, కుబేర కంకణం కానీ, నరసింహస్వామి కంకణము కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కంకణం కానీ ధరించడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే ఇందాక చెప్పుకున్నాం, గోమతి చక్రాలను ఇంట్లో పెట్టి పూజించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి. అయితే ఎంతగానో మీరు శ్రమిస్తే కానీ కొన్ని కొన్ని పనులు పూర్తి కావు. తప్పకుండా చేతికి లక్ష్మీ దేవి కంకణం కానీ, కుబేర కంకణం కానీ, నరసింహస్వామి కంకణం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కంకణం కానీ ధరించడం వల్ల తప్పకుండా కూడా కొంత ఊహించని ఫలితాలు మీరు ఎదుర్కొంటారు. అయితే ప్రశంసలు మాత్రం మీకు ఎవరు ఇవ్వరు. ప్రశంసలు ఇచ్చేటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండదు. మీ సీక్రెట్ మైండ్ సెట్ కావచ్చును, ఏది చక్కగా ఎవరితో షేర్ చేసుకోలేని పరిస్థితి కావచ్చును. భార్య భర్తలతో కూడా సరైనటువంటి అన్యోన్యత, అంటే ఏ విషయాన్ని షేర్ చేసుకోకుండా ఉండడము, కొంత ఇల్లీగల్ అఫైర్స్ కలిగి ఉండడము, ఇది మీకు కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. బస్సులో ఒక టికెట్ తీసుకొని కూర్చుంటే ఎంతో దర్జాగా కూర్చోవచ్చును. అదే టికెట్ లేకుండా కూర్చుంటే ఎట్లుంటుంది? భయం భయంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎవరు వచ్చి మనల్ని స్క్వాడ్ పట్టుకుంటారా అని, వస్తే జరిమానా విధించాలి. ఏం రాసి ఉంటుంది? బస్సులో టికెట్ లేనటువంటి వారికి జరిమానా విధించబడును లేదా జైలు శిక్ష. సో టికెట్ తీసుకొని ప్రయాణించండి, ఎందుకు టికెట్ లేని ప్రయాణం? కనుక అది అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. తేలికగా పక్కకు కొట్టేస్తారు కొన్ని కొన్ని విషయాలలో మిమ్మల్ని. మీరు ఊహించిన పరిణామం, నూతన విద్యా అవకాశాలు, విదేశీ అవకాశాలు కలిసి వస్తాయి. అదేవిధంగా రుణాలు తీసుకొని మరీ వెళ్ళాలన్న ఆలోచనలు ఏర్పడుతున్నాయి. ఇక ఇంకా అయిన వాళ్ళు సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే లభిస్తాయి. సహోదరి సహోదరి వర్గంతో మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు అదేవిధంగా కొంతమంది వలన ఇబ్బందులు గురవుతున్నాయి. మీరు ఏమి మాట్లాడినా కూడా గిట్టదు అన్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో తప్పకుండా కూడా సాంబ్రాణి అనేటువంటిది వేయండి. నరదృష్టి ఎక్కువగా కూడా కనబడుతుంది. జీవిత భాగస్వామి పట్ల ఎంతో శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు రీత్యా వాళ్ళకి కొన్ని అంశాలను ప్రోత్సహించి కోర్సుల్లో చేర్పించి మంచి ఉద్యోగం కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇద్దరూ సమానంగా కష్టపడితేనే కుటుంబము నిలబడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
అయిన వాళ్ళతో కొన్ని విభేదాలు ఏర్పడుతున్నాయి. మన ఎదుగుదల వాళ్ళకి నచ్చక రకరకాలుగా కూడా విమర్శించేటువంటి పరిస్థితి, తరచూ కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. పక్కనే ఉండి మన విషయాన్ని తెలుసుకొని వ్యాపారంలో మనకు వెన్నుపోటు పొడిచేవారు కూడా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క కుటుంబంలో జరిగేటువంటి కలహాలను ముందుగానే రాకుండా చేస్తుంది అమ్మవారు కుంకుమార్చన చేయడం వల్ల, గమనించుకోండి. అదేవిధంగా మనకు నష్టం వాటిల్లే విధంగా కొన్ని కొన్ని పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త. దూర ప్రయాణాలు, తరచూ ప్రయాణాలు చేసే విధంగా ఉంటాయి. మంగళవారం రోజు ఖచ్చితంగా కూడా పప్పు తినడం కానీ అప్పు చేయడం కానీ చేయకుండా ఉండండి. వృశ్చిక రాశి వారు కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో రకంగా కూడా ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా గడ్డుకాలమే అని చెప్పి చెప్పవచ్చు, అందులో నో డౌట్. ఎందుకంటే అష్టమ గురువు కొంత కష్టంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో శని, రవి, పంచమ స్థానంలో బుధుడు, రాహువు, శుక్రుడు, సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఇది కొంత మార్పు వస్తుంది ఇక్కడ. పన్నెండో భావానికి కేతు వస్తాడు రెండు వేల ఇరవై ఐదులో. ఈ నెల అంటే ఓకే, కానీ తప్పకుండా ఒక హోమాన్ని అయితే నిర్వహించుకునే ప్రయత్నం చేయండి. శివరాత్రికి మన ఆధ్వర్యంలో అమృత పాశుపత హోమం ఉంది. రుణ విమోచక అంగారక స్తోత్రము చదువుకోండి. శనీశ్వరునికి తప్పకుండా కూడా తైలాభిషేకాన్ని చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలుంటాయి. All the best.
March నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.